అందరం తాగి చచ్చిపోతాం కదా, నాకు భయం అవుతుంది. మరి నువ్వు అంత ఇష్టం నాకు, అందుకే నేను నీకోసమే వీడియో చేస్తాను. ఆ డాక్టర్ వెధవ దొంగ చచ్చిన డాక్టర్, కుట్టే డాక్టర్, నాకు కోపం వచ్చినాయి డాక్టర్ అసలు. హాయ్ దోస్తులు, నాకు డర్ర అవుతుంది, నీకోసమే వచ్చిన నేనే ఏడుపు వస్తుంది నాకు. నేను హైదరాబాద్ లో ఉంటా, నువ్వు ఎక్కడ ఉంటావు కామెంట్ చేయి. మరి వీడియో అసలు స్కిప్ చెయ్యకు, మొత్తం చూడు. నీకోసం అందరి కోసం నేను వచ్చిన, అందుకు తెలుసా? మరి నాకు భయం అవుతుంది. బ్యారంకులు పాకిస్తాన్ వాళ్ళ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఢిల్లీలో బాంబు పెట్టి పేలుస్తే అందరు చచ్చిపోయినారు బాబు, నాకు ఏడుపు వస్తుంది. మరి హైదరాబాద్ పెద్ద సిటీ కదా, మరి హైదరాబాద్ లో కూడా బాంబు పెట్టాలని తయారు చేస్తానంట. మనం చిన్న చిన్న పాపలు ఉన్నాము, మరి ఇటు స్కూల్కి పోతాము, జాబ్కి పోతాము, మరి గుడికి వెళ్తాము, అమ్మ వర్క్కి వెళ్తారు. మరి అక్కడ లాలలా పాయిజన్ వేసిండ్రంట, విషం విషం వేసి లాలలా చింతలా వేస్తాంట. మరి బ్యాడ్ అంకులు, వాడి పేరు డాక్టర్, వాడు డాక్టరు మొయినుద్దీన్, వాడంతా మరి పాపం కదా, దొంగ డాక్టర్ వాడు. ఆయన అయితే అలా చూడేయాలి, మరి చిరపియాలి. కానీ ఆ డాక్టర్ వెధవ దొంగ చచ్చిన డాక్టర్, కుట్టే డాక్టర్, నాకు కోపం వచ్చినాయి ఆ డాక్టర్ అసలు. విషం కలిపి నీళ్ళల్లో చింతక్షలా వేస్తా ఉన్నంట డాక్టర్. మరి చింతక్షలా మరి మరి మంచిగా నీళ్ళు అన్నాయి కదా, ఆ నీళ్ళల్లో కూడా విషం నీళ్ళు వస్తే అందరం తాగి చచ్చిపోతాం కదా, నాకు భయం అవుతుంది. మరి నువ్వు అంత ఇష్టం నాకు, అందుకే నేను నీకోసమే వీడియో చేస్తాను. మరి నీళ్ళు తాగాలంటే డర్ర అవుతుంది కదా, మరి నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా. మరి బాంబు చాలా సామాన్లు దొరికినాయంట. మరి ఆ దొంగ వెడవ డాక్టరు ఆడు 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 ఎట్లా పుట్టిండు, ఆడి మమ్మీ పాప మంచిది కావచ్చు, కానీ ఆడు పేరు రాజేష్ని అమ్మాయి అమ్మ అమ్మ మంచిగా పెంచుతారు కదా మనల్ని. మరి ఎందుకు అయ్యాడు డబ్బుల కోసం పాకిస్తాన్ బ్యాడ్ డాక్టర్ అయ్యిండు? పాకిస్తాన్ వాళ్ళతోనే ఏడుపు నువ్వు, మరి పాకిస్తాన్ వాళ్ళతోనే కలిసి ఈడెందుకు బ్యాడ్ అయ్యిండు? ఢిల్లీలో అందరికీ అయ్యింది. నాకు ఏడుపు వస్తుంది, ఏడుకు నాయ అయితే నాకు ఆయ అయిపోతుంది. మరి బాబు తయారు చేసేదే రాజేంద్ర నగర.
హైదరాబాద్ లో రాజేంద్ర నగర్ లో చాలా బాంబు తయారు చేసా సామాన్లు దొరికినాయి అంట. మరి ఆయ అవుతాడు కదా, బాంబు ఎందుకు పెడతావురా దొంగ వెధవ, నువ్వు నువ్వు కుత్తే కాదు, నువ్వు ఇడియట్, నువ్వు నువ్వు చూస్తే నీ నిన్ను పీక పీక దాస్త కట్టి అందరం అసలు అసలు దునియాలో ఉండద్దు ఆడు అట్లాంటి వాడు. మరి వీడు అసలు టెర్రరిస్ట్ అనాలి వీడిని. ఆ వీడు ఎట్లా అంటే వీడు పాకిస్తాన్ వాళ్ళతోనే డబ్బులు చాలా తీసుకుని దోస్తాను చేసిందంట. మీరందరూ నాకు దోస్తులు, ఆడు కాదు. అందుకే ఆడు చంప చంపేయాలి. ఆడు చైనాలో ఎంబీబీ ఎంబీ ఏమంటారు డాక్టర్లు అయితే ఏమంటారు ఎంబీబీఎస్ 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 చదువుకుని డాక్టర్ అయిందంట చైనాలో. చైనాలో అయ్యి దొంగలో దొంగ పొలగాడు, బా పిచ్చి పొలగాడు వాడు. డాక్టర్ అయ్యి ఆ ఫోన్లో ఆన్లైన్లో ఆయన వాళ్ళకి ఆన్లైన్ లో ట్రీట్మెంట్ ఇస్తాడంట వాడు. మరి ఆన్లైన్ లో మన ట్రీట్మెంట్ నాకు నా జ్వరం వస్తే అమ్మ ఫోన్ చేసి ఆన్లైన్ బుకింగ్ చేసి అడుగుతుంది, టాబ్లెట్ కూడా ఎట్టిస్తాడు వీడు దొంగ. మరి ఆన్లైన్ లో మీరు డాక్టర్ కి చూపించాలంటే మంచి డాక్టర్ చూడాలి. స్టార్లు వస్తాయి కదా చాలా చాలా స్టార్లు, ఆ ఆ డాక్టర్ చూసి చూపించుకో ట్రీట్మెంట్. మరి చిన్న పాపం కదా, నేను కూడా మరి మీరు కూడా మరి మంచి డాక్టర్ చూపించారు. వీడు దొంగ వీడు, వీడు ఆన్లైన్ లో డాక్టర్ చూపించుకొని వీడు డబ్బులు ఆన్లైన్ లో డాక్టర్ లాగా డబ్బులు వస్తాయి వాడికి. వాడు అసలు డాక్టర్ పేరు పెట్టుకున్నాడు కానీ టెర్రరిస్తాడు వాడు. వాడు ఎట్లా అంటే అందరూ చంపేయాలి, వాడు డబ్బులు తెచ్చుకొని వాడు ఒక్కడే ఉండాలి దునియా అంతలా. మరి ఈ బ్యాడ్ వాడు డాక్టర్ కాడు, వీడు చైనాలో ఎంబీబీఎస్ చేసి మన మన ఇండియాకి వచ్చి డాక్టర్ చేయాలని కాదు, బ్యాడ్ వాడు పాకిస్తాన్ వాళ్ళతో దోస్తాన్ చేసి దోస్తాన్ చేసి మన అందరినీ బాంబు తయారు చేసి ఇక్కడ అందరిని ఆయి చేయాలని వాడు దోస్తాన్ చేసిండు. అది ఎట్టునో నేను నీకు చెప్తా. మరి వీడు దొంగ ఏదో, వీడు డాక్టరు మోయిను వీడు ఏం చేసిందంటే పాకిస్తాన్ వాళ్ళతోని దోస్తాన్ చాలా చేసి అక్కడ నుంచి బాంబులు తయారు చేసే సామాన్లు డా మెటీరియల్ అన్ని తెచ్చి వాడి రాజేంద్ర నగర్ ఇంట్లో పెట్టి మరి అక్కడ నుంచి బాంబులు తయారు చేయడానికి పెద్ద టీం తయారు చేసి ఈడ లీడర్ అంట ఈ దొంగ డాక్టర్ గాడు. మరి అలా దా- మళ్ళా అట్లనే ఇంకా ఆ రైజిన్ రైజిన్ పాయిజన్ కలిపి రైజిన్ పాయిజన్ చాలా తయారు చేసి మరి అదన్నీ సింటెక్స్ లా, అన్ని మంజిల వాటర్ లా, హైదరాబాద్ లా అన్ని నీళ్ళ ట్యాంకుల కలిపి చంపాలని బిగ్గు ప్లాన్ చేసినాయంట ఈ దొంగ ఎదవ వీడు. మరి వీళ్ళు ఎట్లా హైదరాబాద్ పోలీసులు మంచోళ్ళు పాపం, వాళ్ళు వాళ్ళు మంచోడేమో అనుకున్నారు, వాళ్ళకి దొరకలే. దొరకకుండా ఈ దొంగ ఎదవ ప్లాన్ చేస్తే గుజరాత్ వాళ్ళు చాలా స్ట్రిక్ట్ గా వీడిని దొరకబట్టినారంట. వీళ్ళని దోర దొరకబట్టి మళ్ళీ వీడి దగ్గర ఉన్న అన్ని సామాన్లన్నీ తీసుకున్నాక వీడు గట్టిగా కొట్టితే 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 దొంగ ఎదవ అన్ని చెప్పిండంట. నేను ఫ్రెండ్షిప్ చేసిన పాకిస్తాన్ వాళ్ళతోనే, వాళ్ళన్నీ నన్ను ఇటు చేయన్నారు, డబ్బులు ఇస్తా అన్నారు, అందుకే నేను చేసిన అని చెప్తే వాడి ఆ డాక్టర్ మోయిన్ గాని అన్నయ్య పాప వాడు మంచోడులే, ఆ అన్నయ్య ఉండే ఆ ఇది దొంగ ఎదవ అని నాకు తెలియదు, అమ్మో ఇట్లా చేసిండా, మరి వాడిని పనిష్మెంట్ ఇచ్చేసి మీ ఇష్టం ఏమన్నా చెయ్యి అని ఆ అన్నయ్య చెప్పిండంట. ఆ అన్నయ్య గుడ్డులే ఈ దొంగ ఎదవ పా దొంగ చచ్చినోడు వీడు. మనం ఇంకా టూ త్రీ డేస్ అయితే అంత రైజిన్ పాయిజన్ అన్ని సింటెక్స్ వేసేస్తే అందరం మనం నీళ్లు తాగి లాళ్ళు తాగి మనకు తెలియకుంటేనే బేహుష్ అయి చచ్చిపోయే వాళ్ళం కదా. మన ఇదంతా సినిమాలు చూసినట్టుగా లేడా నీకు థ్రిల్లర్ సినిమాలలో ఉన్నట్టుగా చేసిండ్రు ఈ దొంగ వాళ్ళు. అయితే మన సూర్య సినిమాల ఒక డాగుకి వైరస్ ఇస్తే తెలియకుండా అందరికి వైరస్ వచ్చినట్టుగా వీడు మోయిన్ గాడు డాక్టర్ గాడు చి దొంగ వీడు అల్తో బ్యాడ్ పాకిస్తాన్ అంకుల్ వాళ్ళతో చి గంద అంకుల్ కూడా కాదు వాడు రాక్షస వాళ్ళతో మరి ఫ్రెండ్షిప్ చేసి రైజిన్ పాయిజన్ మొత్తం తెచ్చి రా మెటీరియల్ తెచ్చి తయారు చేసి వీడు లీడర్ అంట ఇక్కడ హైదరాబాద్ లో. మళ్ళీ హైదరాబాద్ లో మరి మెయిన్ మెయిన్ ఉంటాయి కదా పెద్ద పెద్ద లొకేషన్లల్లా, ఆఫీసులల్లా, గుడులల్లా, మళ్ళా ఈ స్కూల్ పెద్ద ఈ స్కూల్లల్లా, మళ్ళీ అందరూ హైదరాబాద్ మొత్తం మనం నీళ్ళు తాగే మంచిలా వాటర్ సప్లై వాటర్ సప్లై అయ్యేది మళ్ళీ ట్యాంకులల్లా మొత్తం రైజిన్ పాయిజన్ వేసేసి చంపాలనుకున్నారంట. మరి అట్లనే ఈడు గుజరాత్ పోలీసు వాళ్ళు మంచి పని చేసినాం, మా క్యాప్ కొట్టాల క్యాప్ కొట్టాల గుజరాత్ పోలీసులు వాళ్ళని దొరకబట్టిన మంచి పని చేసినారు. అసలు హైదరాబాద్ టీం వాళ్ళు దొరికినారు కానీ మరి ఈ దొంగ వాళ్ళందరూ అన్ని స్టేట్లల్లో ఇండియా మొత్తం టీములు తయారు చేసి ఒక్కటేసారి రాళ్ళ రాయి పన్నుకుంటే చచ్చిపోయేట్టుగా ఇండియా మొత్తం ప్లాన్ చేసిందంట. ఇండియాను మొత్తం పాకిస్తాన్ వాడు కబ్జా చేయాలని ఇంత ఊ ఇట్లా చేస్తారా కదా బ్యాడ్.
నువ్వేమంటావు? నీకు దడ అయితలేదా? నాకు బాధ అవుతుంది. ఇంత చెడ్డ వాళ్ళు దేవుడు ఎట్లా పుట్టించే? నువ్వు కమెంట్ చేయి దోస్తు. ఈ దొంగ డాక్టర్ మోయిన్ గారితో ఇంకిద్దరు బ్యాడ్ వాళ్ళు కూడా దొరికిల్లంట టీములా. అట్లనే మొన్న విజయనగరంలో ఇద్దరు దొరికిళ్ళు బ్యాడ్ వాళ్ళు. అట్లనే అందరిని చంపేసేసారు అనుకుంటున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ కి ఆ, ఇది హైదరాబాద్ పెద్ద సిటీ కదా, చాలా చాలా డబ్బులు వస్తాయి పోతాయి. చాలా మంది మనలాగా చాలా మంది బతుకుతూ బతుకుతున్నారు కదా ఇక్కడ. మరి పెద్ద సిటీ కదా, అందుకు టార్గెట్ చేసి హైదరాబాద్ మినీ పాకిస్తాన్ చేయాలన్న బ్యాడ్ వాళ్ళందరూ ఇక్కడ వచ్చి కూర్చున్నారు. అయితే మరి ఇండియా మొత్తం కూడా అట్లనే చేస్తున్నారు. ఇద్దరు దొరికినారు, ఇంకా చాలా మంది ఉన్నారు. మరి మరి గుజరాత్ వాళ్ళైతే మంచి పని చేసారు కదా. మీరైతే మరి నాలాంటి పాపలు మీరు జాగ్రత్త, బాబులు, అన్నీలు, తమ్ముళ్ళు అందరు మీరు అందరూ జాగ్రత్త దోస్తులు. మీరందరూ నాకు చాలా ఇష్టం. మీరందరూ ఎటుపైన లాలటాలన్నా మరి ఫాస్ట్ ఫుడ్లు, హోటల్ ఫుడ్లు, పకోడీలు, చకోడీలు తినకు, ఐస్ క్రీమ్ కూడా తిను. నేను తినలే, అమ్మను కొని ఏడవ. నువ్వు ఏం తినకు, బయట నీళ్ళు కూడా తాగు, జాగ్రత్తగా ఉండు. స్కూల్కి పోయినా పాప నాలాగా జాగ్రత్త. మీరందరూ జాగ్రత్త, సరేనా? నన్ను మర్చిపోవద్దు. Chuchi Muchatlu, సరేనా? నేను మంచి ముచ్చట తెచ్చిన కదా, అందరికి షేర్ చేయి దోస్తు, అందరికి యూజులు అవుతాయి, సరేనా? జాగ్రత్తగా ఉంటారు. బాయ్, టాటా.